ఒక పత్రికలో Visakhapatnam knowledge economy A I hub headlines, తండ్రి కొడుకులు పారలు పట్టుకుని మట్టి మట్టి తీస్తున్నారు. ఇంకొక పత్రికలో Visakha economic region global economic hub, ఈ ఎకనామిక్ రీజియన్లో సమగ్రాభివృద్ధికి ప్రణాళికలు చంద్రబాబు నాయుడు గారు నిన్న విశాఖపట్నంలో మీటింగ్, తొమ్మిది జిల్లాల కలెక్టర్లు, అధికారులు, పెద్ద పెద్ద ప్రజెంటేషన్లు, రోడ్లు నిర్మాణం, రైలు మార్గాల నిర్మాణం, పోర్టుల నిర్మాణం, విమానాశ్రయాల అభివృద్ధి, లాజిస్టిక్స్ ఎలా చేయాలి, టూరిజం ఎలా డెవలప్ చేయాలి, నలభై కిలోమీటర్ల రేడియస్ సముద్రం చుట్టూ ఉన్నదంతా కూడా టూరిజం సిటీగా మార్చాలి, గ్రోత్ ఇంజిన్లు, గ్రోత్ క్యారిడార్లు, గ్రోత్ డ్రైవర్లు, ఇవన్నీ ఇవాళ పత్రికలోనే ఉన్నాయి. మీరు ఎవరైనా కావాలంటే సరదా చదవండి. రెండు వేల ఇరవై నాలుగు నాటికి యాభై రెండు బిలియన్ డాలర్స్ ఉన్న విశాఖపట్నం గ్రోత్ రీజియన్లో, పోనీ ఎకనామిక్ రీజియన్లో జీడిపి రెండు వేల ముప్పై రెండు నాటికి నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఐదు బిలియన్ డాలర్లకి వెళ్తుందంట. ఓకే, ముప్పై లక్షల ఉద్యోగాలు వస్తాయంట. సూపరు. ఈ వీజీఆర్ మాస్ మాస్టర్ ప్లాన్ అభివృద్ధి చేస్తే రెండు వేల నలభై రెండు వేల నలభై ఏడు నాటికి ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల మిలియన్ డాలర్లకి పెరుగుద్దంట. ఎక్సలెంట్. మేము ముందు నుంచి ఇదే కదా చెప్తున్నాం, విశాఖపట్నం ఆర్థిక రాజధాని అని మా గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు చెప్పారు? విశాఖపట్నానికి మాత్రమే ఈ గ్రోత్ కెపాసిటీ ఉంది, ఇది డెవలప్ చేసుకోకపోతే ఎప్పటికీ ఇలాగే ఉంటాం, కాబట్టి ఆ శాసన రాజధాని ఏదో ఇక్కడ ఉంచుకున్న అమరావతిలో మిగతా దాన్ని అక్కడ షిఫ్ట్ చేద్దాము, అక్కడ దాన్ని డెవలప్ చేద్దామని చెబితే ఎంత అల్లరి చేశారు? పెద్ద విలన్లాగా చూపించాలని ప్రయత్నం చేయలేదా? ఈరోజు అదే లోకేష్ గారు ఏం చెప్తా ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారు తనయుడు మంత్రి గారు, ఏపీ ఎకనామిక్ పవర్ హౌస్గా విశాఖను తీర్చిదిద్దుతాం, ఇవాళ పత్రికలో రాశారు అది కూడా. మీరైతేనేమో విశాఖపట్నాన్ని పవర్ హౌస్గా తీర్చిదిద్దినట్టు, మేమైతే మా గవర్నమెంట్లో సునామీలు వచ్చేస్తున్నట్టు. ఎప్పుడు చూసినా ఇదే గ్రోత్ ఇంజిన్ స్టోరీ. రోడ్డు మీద ఉన్న గోతులు పోడ్చట్లేదు కానీ గ్రోత్ ఇంజిన్ల గురించి మాట్లాడతారండి. ఎక్కడ గోతులు అక్కడే ఉన్నాయి, గ్రోత్ కారిడార్లు అంటారు. మీరు గ్రోత్ కారిడార్ల తర్వాత చేద్దాం, ముందు గోతులతో ఉన్న కారిడార్ల సంగతి చూడండి. ఇంకో పక్కన నైన్ పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్కి బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ నుంచి నిధులు సమీకరిస్తాం.
ఇటువైపు చూస్తే ఇదిగో ఇలాంటివి ఆకాశ మార్గాలు, భూ మార్గాలు, సొరంగ మార్గాలు, మీ ఇష్టం వచ్చినట్టు స్టోరీస్ తయారు చేసి మార్కెట్ చేస్తారు. ఆ రోజు ఇదే బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా నిధుల సమీకరణకు ప్రయత్నం చేస్తే తప్పు పట్టిన మీకు ఈ రోజు చేస్తున్నది తప్పని ఎందుకు అనిపించడం లేదు? ఆ రోజు ఒక రాజ్యాంగం, ఈ రో ఈ రోజు ఒక రాజ్యాంగం అమల్లో ఉందా?